だねあ,あることな ఏదో ఇదేదో ముందే చెప్పొచ్చు కదా అమ్మా ఇప్పటికైనా అర్థమైందా ఒకరి నీడని ఒకరు చూసి భయపడ్డ అలాంటిదే అయి ఉండదు వీళ్ళు పారమ్మ పిరికోళ్ళు ఒకరికి బల్లంటే భయం ఇంకొకరికి పొద్దుంకంటే భయం ఓనర్ సార్ మీరు వెళ్ళి చూసి రండి అది ఓనరు మీరు వెళ్ళండా ఏం ఓనర్కి వేరే పని పాటలు లేరు ఇవన్నీ వెళ్ళి చూస్తాడా ఓనరు సరివద్దు నేను వెళ్ళి చూస్తా అమ్మా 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 వద్దమ్మా గొళ్ళెం పడుతుందమ్మా నువ్వు ఊరుకో అమ్మా ఎవరండి ఇంత రాత్ర అప్పుడు అందరూ ఇక్కడ ఏం చేస్తున్నారు మేడ మీద ఎవరో పాడినట్టు వినిపించింది ఏంటో చూడడానికి వెళ్ళిన వీళ్ళిద్దరూ ఏదో నీడను చూసి భయపడ్డారు నేను చూస్తానని వెళ్ళిన గాయిత్రి ఇంకా రాలేదు నాకేం అర్థం కావట్లేదు చాలా భయంగా ఉంది తానే మేడ మీదకి వెళ్ళింది మేడం కాననేయడం చూసే వీళ్ళిద్దరు భయపడ్డారు తనని చూసి భయపడ్డారా ఇంత రాత్రి అప్పుడు మేడ మీద నీకేం పని అమ్మా నేను చెప్తానమ్మా తనకి ఇక్కడ పనిచేయడం కంటే ఈ అంతపురం మొత్తాన్ని చూడాలన్నదే కోరికని తను నాకు చాలా చెప్పింది ఆ మీరందరూ నిద్రపోయారు అనుకుని మేడ మీదకి వెళ్ళింది పాపం దొరికిపోయింది చూసారమ్మా నేను చెప్పారా అదేనమ్మా ఆ పిల్ల మేడ మీదకి వెళ్ళి జాలీగా ఒక పాట పాడింది ఇప్పుడు చెప్తున్నానమ్మా ఇంట్లో భయపడేలా ఏమీ లేదు ఇది దైవకలు ఉట్టిపడే ఇల్లు అందుకని ఉదయాన్నే మూడు దిక్కులకి కలిపే పత్రాలు రిజిస్ట్రేషన్ చేద్దాం దక్షిణాన్ని వదిలేద్దాం ఒక్కటిచ్చానంటే ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదు మీరు వెళ్ళి పడుకోండమ్మా ఏదైనా సరే రేపు మాట్లాడుకున్నాం బీపీ అన్నాడు వెర్రి పుష్పం అని షార్ట్ గా అన్నాడేమో రంగనాయకి కాంట్రాక్టర్స్ అందరితోనూ మాట్లాడాను ఆ ఇద్దరు చనిపోయిన విషయం తెలిసి మన గుడిని శుభ్రం చేయడానికి ఎవరు రావట్లేదు ఏం అర్థం కావడం లేదు అన్నయ్య ఇప్పుడు ఏం చేయాలో తెలియడం లేదు ఉన్న చోట సమస్య గుళ్ళోనూ సమస్య అంటే ఆ పూజ ఎలా జరిపించడం మరి ఇలా చూడండమ్మా ఆ పూజ చెప్పిన దాన్ని బట్టి మీ ఎవ్వరికి చెప్పకుండా నేను ఒంటరిగా అక్కడికి వెళ్ళి చూశాను అందులో నాచు బురద మొక్కలు ఏమీ లేవు నీళ్లలో పడిపోవడానికి ముందే వాడికి హార్ట్ అటాక్ వచ్చింది అలాంటప్పుడు వాడు ఒంట్లో నీళ్లు ఎలా ఉంటాయి చెప్పండి కరెంటు షాక్ తో చనిపోయిన వాడు వైరు ఇనుముకి తగలడం కూడా చూసుకోకుండా స్విచ్ ఆన్ చేశాడు షాక్ కొట్టి చనిపోయాడు ఈ రెండు మరణాలు నన్ను అడిగితే విపత్తు అనే అంటారు పూజారి గారు అలా అంటున్నారు ఏనేమో ఇలా అంటున్నారు ఏది నమ్మాలో ఏం అర్థం కావట్లేదే మదన్ చెప్పిందే కరెక్ట్ పనిలోకి వెళ్ళిన ఇరవై మందిలో ఇద్దరు మాత్రమే చనిపోయారు ఒకవేళ అది చంద్రముఖి పని అయి ఉంటే కాంట్రాక్ట్ తీసుకున్న గోపాలే కదా ముందు చనిపోయి ఉండాలి మనం ఎంత మంది ఉన్నాం కదా గుడిని శుభ్రం చేయడానికి బయట ఎందుకు మనమే చేసేద్దాం ఏ విష పరీక్షకి మేము రెడీగా లేవు పైకి పులుసు కారిపోతా అవును ఆర్థిక నష్టాన్ని ఆస్తి నష్టాన్ని తట్టుకోగలం ప్రాణ నష్టాన్ని ఎలా తట్టుకోగలం ఇలా చూడండమ్మా ఈ ఇంట్లో ఉన్న వాళ్ళంతా అక్కడికి వెళ్ళడానికే భయపడుతున్నారు నేను వెళ్ళి ఆ గుడిని శుభ్రం చేస్తాను ఎప్పుడు మీ గుళ్ళో సమస్య వచ్చిందో ఆ సమస్యని పరిష్కరించే వెళ్ళాలని నిర్ణయించుకున్నాను కన్ఫ్యూజ్ చేస్తున్నాడు అప్పటికీ నాకేమైనా అయితే మీ నిర్ణయం మీరు తీసుకోండి அவசியமா போற விட மாட்டேன் யாரையும் விட மாட்டேன் முறுபடியும் பழம் கொடுத்துறீங்களா నేను ఆ రోజే చెప్పాను నువ్వే చేయగలవు అని నువ్వు కాకుండా ఈ పని ఇంకెవరు చేసినా ఆ మంటల్లోనే మాడి మసైపోయేవారు నువ్వు సూర్యగ్రహణంలో పుట్టిన వాడివి నీ జాతకము ఆ వేటయ్య జాతకము ఒకే జాతకం అది మాత్రమే కాదు మీ జాతకాల్లో గ్రహాలు కూడా ఒకే అమెరికాలో ఉన్నాయి నీ ద్వారానే ఇక్కడ జరగబోయే సమస్యలకి ఓ పరిష్కారం వస్తుంది దానివల్ల నీ ప్రాణాలకే ప్రమాదం రావచ్చు ఆ ఇంట్లో ఉన్న ఎవరో ఒకరినే చంద్రముఖి ఆవహించింది ద్వారానే తను అనుకున్నది సాధించబోతోంది నేను ఆ గుడిని శుభ్రం చేశాను నాకేం కాలేదే ఇక మీద గుళ్ళో ఏ సమస్య ఉండదు ధైర్యంగా మీ పూజను మొదలెట్టండి లేదు బాబు నువ్వు గుడిని శుభ్రం చేయడానికి వెళ్ళి అదే సమయంలో ఇక్కడ ఒక పెద్ద ప్రళయమే వచ్చింది పైన ఎవరో అరవడో ఈ అడవడో వస్తువులన్నింటినీ విసిరి పగలగొట్టి ఇల్లే కూలిపోయేంత పని అయింది ప్రాణం పోయి వచ్చినట్టుగా ఉంది ఇక్కడ ఒక్క నిషం కూడా ఉండకూడదు వెంటనే వెళ్ళిపోదో అవునక్క వెళ్ళిపోదు చూడ ఇంకొక్క నిమిషం కూడా ఇక్కడ ఉండొద్దా ఎంత దూరం అయినా పర్వాలేదు ఇంకెక్కడైనా ఉండి గుడి పూజ కుదరదు నేనందుకు ఒప్పుకోను ఈ ఇల్లు వదిలి మీరు ఎక్కడికి వెళ్ళినా మీ సమస్యని ఎవ్వరు పరిష్కరించలేరు నేను ఆ గుడిని శుభ్రం చేసి వచ్చేటప్పుడు ఒక సిద్ధుణ్ణి చూశాను ఆయన నాకు ఎన్నో విషయాలు చెప్పారు అందులో ముఖ్యమైన విషయం ఈ కుటుంబంలో ఎవరో ఒకరు చంద్రముఖి వల్ల బాధించబడ్డారంట అది ఎవరో తెలుసుకోకుండా ఈ ఇంటి నుంచి మనం ఎలా వెళ్ళగలం పదిహేడేళ్లకి ముందు ఇలాంటిదే ఒక సమస్య ఈ అంతఃపురంలో జరిగినట్టు కూడా చెప్పారు ఇదిగో ఇవన్నీ మేము రావడానికి ముందే ఎందుకు చెప్పలేదయా అప్పుడు జరిగిన వాటి నిజమేనండి కానీ అవన్నీ అప్పుడే సర్దుకున్నాయి అయినా అందరినీ పిలిచి దక్షిణం వైపు వెళ్ళొద్దని చూచాయిగా చెప్పాను ఇప్పుడు వాటన్నింటినీ మించి ఇలా జరుగుతుందంటే దానికి కారణం ఎవరో నాకు తెలియటం లేదు